నమస్కారం. నేను వికారాబాద్ జిల్లా మహిళా విభాగం నుంచి ఎన్నికైన కాంగ్రెస్ పార్టీ మహిళా వికారాబాద్ మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలిని మాట్లాడుతున్నాను. ఎందు విషయం సబ్జెక్ట్ ఏంటంటే, మహిళా కాంగ్రెస్లో ఎవరైతే డిజిటల్ సభ్యత్వాలు చేస్తారో వాళ్ళకి పదవులు ఇవ్వడం జరుగుతుంది. 5 లక్షలు మెంబర్షిప్లలో 1 లక్ష మెంబర్షిప్లు, 1 లక్షకు పైగా మెంబర్షిప్లు తెలంగాణ నుంచి చేయడం జరిగింది మహిళలందరూ. ఇది మరి ఆల్ ఇండియా మహిళా కాంగ్రెస్ అధ్యక్షురాలు ఆల్కలంబ గారు మరియు స్టేట్ అధ్యక్షురాలు సునీతారావు గారి ఆధ్వర్యంలో ఇవన్నీ పోస్టులు ఇవ్వడం జరిగింది. వారి ఆధ్వర్యంలో మేమందరము జిల్లా ప్రెసిడెంట్గా నన్ను నియమించడం జరిగింది. ఎందుకంటే ఒక 1000 సభ్యత్వాలు నేను చేయడం వల్ల నాకు ఈ పదవిని జిల్లా బాధ్యతలను అప్పగించి జిల్లా మహిళా విభాగం నుంచి అధ్యక్షురాలుగా నన్ను నియమించడం జరిగింది. మరి జిల్లాలోని మహిళలందరూ ఉత్సాహంగా పాల్గొని అందరూ కూడా ఒక్కొక్కరు డిజిటల్ సభ్యత్వాలు చేసుకొని మరి పార్టీలో మీరు కూడా భాగస్వాములయ్యి మరి మీరు కూడా లీడర్లుగా పార్టీలో, కాంగ్రెస్ పార్టీలో మహిళా లీడర్లుగా ఎదగాలని, మరి కాంగ్రెస్ పార్టీ ఇచ్చే మంచి మంచి పథకాలను మీరు కూడా వినియోగించుకోవాలని, ప్రభుత్వం ప్రకటించిన ప్రతి పథకం కూడా మీ దాకా చేరాలని, మీరందరూ మహిళలుగా మరి ఇప్పటికే ఉచిత బస్సు కానీ, మరి దీపం పథకం, మరి 500 సిలిండర్ ఇవన్నీ మీరు అనుభవిస్తున్నారు కాబట్టి మీరందరూ కూడా సభ్యత్వాలు చేసుకొని మరి ఒక సభ్యత్వం కాదు, జిల్లా వైజ్గా మరి డిస్టిక్ వైజ్గా నాకు ఇవ్వడం జరిగింది. మరి కాన్స్టిట్యున్సీ, డివిజన్, మండల్, 20 మండలాల్లో ఒక్కొక్కరిని మరి వారు మండలాల వైజ్గా 100 చేయాల్సి ఉంటుంది సభ్యత్వాలు. మేము ఒక యాప్ ఇస్తాము, యాప్ ద్వారా 100 సభ్యత్వాలు చేయాలి. ప్రతి మండలం నుంచి అధ్యక్షురాలు ఎన్నుకోబడాలంటే ఒక 100 సభ్యత్వాలు చేసిన వాళ్ళకి మహిళా మండల్ ప్రెసిడెంట్గా ఇస్తాము. మరి కాన్స్టిట్యున్సీ 200 చేయాల్సి ఉంటుంది. వికారాబాద్ కాన్స్టిట్యున్సీ కానీ, తాండూరు కాన్స్టిట్యున్సీ కానీ, కొడంగల్ కాన్స్టిట్యున్సీ కానీ, పరిగి కాన్స్టిట్యున్సీలు కానీ ఒక్కొక్కరు 200 సభ్యత్వాలు చేయాల్సి ఉంటుంది. వాళ్ళందరూ కూడా మరి మిగతా బూత్ లెవెల్, కాన్స్టిట్యున్సీ లెవెల్ అంతా అయిపోయిన తర్వాత బూత్ లెవెల్ కూడా ఉందండి. గ్రామ ప్రెసిడెంట్ ఉంటారు, మరి జనరల్ సెక్రటరీలు ఉంటారు. వీళ్ళందరూ నియమించాలని, కమిటీలు వేయాలని నేను ఈ రోజు నుంచి నా పని ప్రారంభిస్తున్నాను జిల్లాలో. మరి ఇప్పటిదాకా మరి నేను మన జిల్లా ఇన్ఛార్జి గారు, మన ఎమ్మెల్యే గారైన ప్రసాద్ అన్నను కూడా కలవడం జరిగింది. వారి అనుమతి కూడా తీసుకోవడం జరిగింది. మరి అందరు కూడా సహకరించి సభ్యత్వాలు, పార్టీకి సభ్యత్వాలు చేస్తే, డిజిటల్ సభ్యత్వాలు చేసి ఆల్ ఇండియా లెవెల్లో మెంబర్షిప్లు తీసుకొని పార్టీకి పనిచేయాలి, పోస్టులు తీసుకోవాలి. మరి మీరందరూ కూడా పార్టీలో మీరు కూడా భాగస్వాములు కావాలంటే మహిళలందరూ ఎదగాలంటే ముఖ్యంగా ముందు మరి రామ్మోహన్ రెడ్డి గారి ఆదేశానుసారం మనమందరం పనిచేయాల్సి ఉంటుంది.
రామ్మోహన్ రెడ్డి
మరి జిల్లా అధ్యక్షులు వారు వాళ్ళని కూడా మేము సంప్రదించడం జరిగింది. మా యొక్క మరి ఈ పోస్టు ఇచ్చిన విషయం కూడా చెప్పడం జరిగింది. మరి నేను మర్పల్లి మండల్, పెద్దేముల్ మండల్, బంటారం మండల్, కోట్పల్లి మండల్ తిరిగి ఒక 1000 సభ్యత్వాలను పూర్తి చేసుకున్నాను. ఇంకా కూడా ఎన్నో మనము 5000 దాకా మనం సభ్యత్వాలు చేయాలంటే అందరూ కూడా సహకరించి ఒక్కొక్కరు మీ వ్యక్తిగతంగా కాకుండా పార్టీ కూడా సభ్యత్వాలు చేయాల్సి ఉంటుంది. మరి ఫామ్ నింపి 100 రూపాయలు చెల్లించి మీ యొక్క సభ్యత్వాలను చేసుకున్నట్లయితే మీకు కూడా ప్రతి మహిళకు మహిళా విభాగంలో మరి పోస్టులు ఇచ్చి మనము మంచి ప్రోగ్రాంను కూడా కమిటీని ప్రతి మండల్లో కమిటీని వేసి ప్రతి ఒక్కరికి పోస్టులు ఇవ్వడం, మెంబర్షిప్లు చేసిన వాళ్ళకి పోస్టులు ఇవ్వడం జరుగుతుంది. ఇట్టి సభ్యత్వాలు అందరి సహకారంతో మరి చేయాల్సి ఉంటుంది. ఇంకా డివిజన్ లెవెల్ కూడా కంప్లీట్ కాలేదు. మనకి తాండూర్, వికారాబాద్ 2 డివిజన్లు ఉంటాయి. డివిజన్ లెవెల్ కూడా సభ్యత్వం ఉంటుంది. సభ్యత్వాలు చేసి డివిజన్ అధ్యక్షురాలు కూడా తీసుకోవడం జరుగుతుంది. మరి ఇవన్నీ ఈ పనులన్నీ చేయడానికి అందరి సహకారంతో ముందుకెళ్ళడం జరుగుతుంది. సభ్యత్వాలు అందరూ సహకరించి మరి పెద్దవాళ్ళందరి అనుమతితో ఈ యొక్క మరి సభ్యత్వాల కార్యక్రమాన్ని మేము ముందుకు తీసుకెళ్తున్నాం. Thank you.